ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మిత్ర, జయదేవ్, అరవింద అందరూ ఒక దగ్గర నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అరవింద అచ్చం లక్ష్మిలాగే ఉంది, అసలు లక్ష్మి సంయుక్త ఒకేలా ఉండడం ఏంటి అని చెప్పి అరవింద అంటుంది. మన లక్ష్మీనే మరో రూపంలో వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. ఇంకా మిత్ర అవును ఆ కళ్ళు అచ్చం లక్ష్మిలాగే ఉన్నాయి అని చెప్పి మిత్ర అంటాడు. ఇంకా అప్పుడు మనీష అవును అక్కడ ఉన్నది లక్ష్మీనే, సంయుక్త కాదు అని చెప్పి అంటుంది. మరి అక్కడ వాళ్ళంతా సంయుక్త అని అంటున్నారు కదా అని అంటే ఇంకా అప్పుడు మిత్ర కాదు ఆ కళ్ళు అచ్చం లక్ష్మీలాగే ఉన్నాయి, నేను ఆవిడికి షేక్ హ్యాండ్ ఇచ్చాను కదా అచ్చం లక్ష్మీ స్పర్శలాగే నాకు అనిపించింది, లక్ష్మీ స్పర్శలాగే అనిపించింది, తను లక్ష్మీనే అని చెప్పి ఇంకా మిత్ర అంటూ ఉంటే ఇంకా వివేక్ అవునన్నయ్య అక్కడ ఉంది సంయుక్త కాదు లక్ష్మీ వదినే అని చెప్పి వివేక్ అంటాడు. ఇంకా ఆ మాటలు విని ఒక్కసారిగా అందరు షాక్ అయ్యి ఏమంటున్నావురా నువ్వు, ఏంటి అక్కడ ఉంది సంయుక్త కాదా లక్ష్మీనా అని చెప్పి ఇంకా వివేక్ని అడుగుతూ ఉంటారు. Thank you for watching.